జాబ్ కోసం చూస్తున్నారా కెరీర్ బిల్డ్ బెల్చోసుకోవాలనుకున్నారా అయితే సమాధానం ట్యూటర్ ఆ సంగతి తెలిసింది గుండెలు పగిలేలా ఏడుస్తూ పట్నానికి వెళ్ళింది ఒంటరిగా వెళ్ళిన ఆడపిల్ల ఏమవుతుందో ఏం చె పట్టణానికి కొత్త ఎక్కడెక్కడ తిరుగుతుందో ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నాం చెల్లెమ్మ సంగతి మాకు గురు ఊరంతటిని జల్లీ చేసి ఎలాగైనా పట్టుకోవడం వల్ల జైలు శిక్ష పడ్డ బావగారిని ఎలా రక్షించాలా అన్నది నువ్వు ఆలోచించు నేను అసలు వస్తున్నాను నేను నిన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఎంత ఫ్రాంక్ గా మాట్లాడే మనుషులు మీరు ఎప్పుడు చూసింటారు కదా నాతో మాట్లాడకపోతే నీకే నష్టం నేను మూడంకి లెక్క పెట్టే మాట్లాడకపోతే నలుగురు వచ్చి పోట్లాడేది చేస్తాను ఓకే వన్ టూ త్రీ రాజా నా మాట విని ఇంటికి రాజా పిల్లలంతా నాన్న నాన్న అని ఏడుస్తున్నారు ఇంకెప్పుడు వంట ఆలస్యం చేయదని ప్రామిస్ చేస్తున్నాను రాజా రాజా నేను నీ చరణదాసుని రాజాసి లేదు లేదు బాబాయ్ నుంచి మీరైనా కాస్త చెప్పండి బాబాయ్ గారు ఏదో ఒంట్లో బాగోక వంట కాస్త ఆలస్యం అయిపోయింది దాని గురించి నన్ను తిట్టి పిల్లలు కొట్టి ఇక్కడికి వచ్చేశారు ఇంట్లో ఉండి నన్ను అంతా అలాగే ఉండిపోయింది పిండి గారు మీరు కడుపుతూ ఉన్నప్పుడు మీతో ఆయన డబ్బులాడి ఇలాగే వచ్చేసారా ఏంటిది గారు సార్ అమ్మాయితో తప్పు చేసినప్పుడు నువ్వు చేస్తా ఇంటి వెళ్ళాలి వీధిని పడి బతమాలతోంటే బుద్ధి కాలేదా నీకు ఇంకా పెళ్లి కాలేదండి రామరామ మీకు పెళ్లి కాలేదా ఎందుకండి అబద్ధం చెప్తారు కావాల్సి వస్తాయి తాళ్ళు చూడండి ముగ్గురు పిల్లలు ఆ తాళి చూపించి ముగ్గురు బిడ్డలు తల నాతో చెప్పలేదు నువ్వు ఎవరైనా వింటే గట్టి పెడతావు బుద్ధి లేటా నీకు ఇంకేం మాట్లాడుకో ముందు వెంటనే వేడు జాగ్రత్తగా తీసుకోవాలమ్మా చాలా థ్యాంక్స్ బాబాయ్ గారు పోదా రండి రాజా పిల్లల్ని తీసుకొని బీచ్ కడదా రండి రాజా చూడండి మీ గురించి ఇప్పటి వరకు ఎన్నెన్నో కళ్ళు కన్నాను కానీ మిమ్మల్ని చూస్తే వేరే లోకంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు ఎలాగైనా సరే చూడండి ఈ పోలీస్ కాలనీలో మీ హరికథ విన్నవాళ్ళంతా మీ భక్తురాలు మీకు ఎవరు సహాయం కావాలన్నా మేమందరం వాళ్ళెవరి సహాయం కావాలి నమస్కారం సార్ ఏమిటి నిద్ర పెళ్లి చేసుకున్నారా చాలా వింతగా ఉంది ఇందులో వింతే ఉంది సార్ మీరు ఇచ్చిన పదివేరు ఉంది కదా

వార్డ్ లో ఉన్న మిగతా పేషెంట్స్ కూడా స్వీట్స్ ఇచ్చి వాళ్ళ దీవిని పొందుతాం షూర్ షూర్ తప్పకుండా దీవించండి వదిన నస్ వదిన థ్యాంక్ యూ డాక్టర్ బాబు గారు డాక్టర్ బాబు గారు థ్యాంక్ యూ సార్ నర్సం వదిన నర్సం వదిన స్వీట్ గా ఉన్నారు థాంక్యూ తీసుకుంటనే గాని పోలీస్ బాలు గారు వెళ్ళకడా థాంక్యూ అဲ့ పేషెంట్ బర్గస్ స్వీట్ ఆహా పోలీసులు బాలే పేషెంట్లు లు బాలే వెళ్ళమ వెళ్ళ నమస్కారం అండి నా కొత్తగా పెళ్ళైంది ఈ హాస్పిటల్ లో ఉన్న పేషెంట్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తున్నాను కనుక మీరు కూడా తీసుకోండి జాగ్రత్తగా విప్పి చూస్తేనండి నేను రాత్రి పది గంటలకు నేను తప్పించేందుకు వస్తున్నా సిద్ధంగా ఉంటా పొద్దున్నే కదా పెళ్ళింది అప్పుడే కడిగేమిటి

ఆ రోజు కోర్టులో ధ్వసాక్ష్యం చెప్పి నేను నారస్తుని చేసింది నేనే నువ్వు నా చెల్లెల భర్త అని ఆలస్యంగా తెలిసింది నా తప్పు నేను తెలుసుకున్నాను

நரஸ் கத எவரவரே திருப்பி வசி ஆரஸ் கதா எவரோ தலைப்பு கேசன் தரேன் அய்யோ இன்டே

నా కొంప మీదకి వచ్చేసింది బాబు మీ కొంప వచ్చిందా నా కొంప మీదకి వచ్చిందా ఏమండో మీ కొంప మీదకి నా కొంప మీదకి వచ్చిందా నా శాంతి మీదకి వచ్చింది నా శాంతి మీదకి వచ్చింది నా శాంతి మీదకి వచ్చింది బాబు మీరు అదేనండి ఉదయం మీకు కనిపించే కొత్త దంపతులం అండి మా అత్తయ్య నైట్ డ్యూటీ స్టాఫ్ కూడా చాక్లెట్ వేద్దామని వచ్చామండి అందరికి ఇచ్చారా సరే థ్యాంక్స్ అండి గుడ్ నైట్ సిస్టర్ ఇప్పుడు ఎలా ఇప్పుడు నేను చేసేది ఏం లేదు వేసిన ప్లాన్ చేసిన రిస్క్ అంత వృధా అయిపోయింది కదా అతను నన్ను నమ్మకపోవడంతో వచ్చిన ప్రమాదం ఇది నేను చెప్పింది నమ్మకుండా మనమేదో అపకారం చేసేవాళ్ళమని అతను తప్పించుకున్నారు ఈసారి అతను మళ్ళీ పోలీసులకు దొరికితే అతనితో మాట్లాడే అవకాశం కూడా ఉండదేమో చేజేతులా నా చెల్లెలు ఇచ్చేసిన అపకారాన్ని సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ రాదే బావగారు